జై సద్గురు. శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రకాశిక యందు ఈరోజు మనం 7వ చూర్ణికలో 2వ రోజు. యోగమాయ అంటుంటారు కదా, యోగమాయ అంటే సుషుమ్నా మూలాధారమందు శిరస్సున ఎగడి మహాదారులనడు 8 మెలికలను గొని కుండలి శక్తి అనే ప్రకృతి రూపమున కోటి సూర్య ప్రవచే ఊర్ధ్వగామిని అయి వచ్చి ఇడాపింగళను బాసి నడుముగా పృచ్ఛము తెచ్చి బ్రహ్మరంధ్రంపై వెనుక నుంచి కపాలము మీదుగా 2 నేత్రాల నడుము నుంచు నాసికాగ్రానికి వస్తూ ఉంటుంది. అదే యోగమాయ. ఇది నాసాగ్రమునకు 12 అంగుళముల మీదకు వ్యాపించి ఉంటుంది. ఈ నాడి అందే ఉదాన వాయువు సంచరిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అంటే ఈ ఇడా పింగళ సుషుమ్న అనే వాటి గురించి, ఈ నాడీ విధానాన్ని గురించి పెద్దలైనటువంటి మహనీయులు ఒక్కొక్కరు వారి వారి అభిప్రాయాల తీరుగా వ్రాయటమైనది. సుషుమ్న యొక్క వివరాన్ని మనం తెలుసుకునేటువంటివి అనేక గ్రంథముల నుంచి సేకరించినటువంటి విధానం. దీని యొక్క నడకల వివరం ఎలా అంటే, ఈ శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి. ఇందులో ప్రసిద్ధమైనటువంటివి దశవిధ నాడులు. ఏమంటే ఇడ, పింగళ, గాంధారి, అస్థి, జిహ్మ, ఆలంబ, పూష, కృకుర, శంకిని, సుషుమ్న. ఈ 10లో ప్రసిద్ధమైనటువంటివి 3 నాడులు, ఇడ, పింగళ, సుషుమ్న. ఈ మూటిలో ప్రసిద్ధమైనది సుషుమ్న. శరీరంలో ఉండేటువంటి సప్తకములు గుదస్థానం వద్ద నుండి కపాలము వరకు ఒకదాని మీద ఒకటి దొంతి కుండల వలె ఉంటుంది. ఆ కమలములు అన్నిటికీ కూడా వెనుక తలుపుల వలె అంటుకుని గుదస్థానం మొదలు కపాలం వరకు వీణాదండము వలె ఒక ఎముక ఉంటుంది. ఆ వెన్నెముక తొర్రగా ఉంటుంది. అది దాని నడుమ వేణే ఉక్కు తంతెలున్నట్లు సుషుమ్నా నాడి వెన్నెముక పొడవుగా ఉంటుంది. దీనికి కుడి దిక్కున పింగళనాడి ఉంటుంది. ఈ పింగళనాడి మూలాధారం నుండి కపాల పర్యంతము వచ్చి తాకి అగ్నియుండే అగ్నిహోత్ర మండలం వ్యాపించి అక్కడి నుండి దిగువకు దిగి కుడి ముక్కులో గుండా ఊపిరి పడిపోతుంది. సుషుమ్నా నాడి ఎడమ దిక్కున ఎడానాడి ఉంటుంది. అది మూలాధారం నుండి కపాల పర్యంతం వచ్చి తాకి అక్కడ ఉండేటి చంద్రమండలం వ్యాపించి అక్కడ నుండి దిగువకు దిగి ఎడమ ముక్కులో గుండా ఊపిరి పడిపోతుంది. ఇక్కడ యోగ మార్గము విచారించాలి.
సుషుమ్నా నాడి మూలాధారం నుండి కపాల పర్యంతము ఉన్నదని చెప్పాం కదా. అందుకు ప్రమాణం యోగశాస్త్ర మంత్రశాస్త్రంలో ఇలా ఉన్నది శ్లోకం. గుధవ్య పృష్ఠభాగేస్మిన్ వీణాదండన్య దేహభృత్ దీర్ఘాస్థిమూర్ధి పర్యంతం బ్రహ్మనాడిక కథ్యతే. మూలాది బ్రహ్మరంధ్రాంతాం యుగదండానుకారణం అఖండముజ్వలం కాంతి సకల దురితతి మిరతరానన పటీయసీం జ్యోతిర్మయా మూలోధ్యాం ద్వౌ ద్వౌ. ఈ ప్రకారముగా వచ్చి పగడపు తీగేగను కాగిన బంగారుగను కోటి సూర్య ప్రకాశముగా వెలుగుతూ ఉంటుంది. ఇదే బ్రహ్మనాడి మూలమైన విద్య. సకల లోకములను త్రిమూర్తి స్వరూపములను ఈ సుషుమ్నా నాడి సూర్యమండల పర్యంతము వచ్చి అక్కడనే ఉంటుంది. ఈ నాడి చివర సూక్ష్మముకు రంధ్రము ఉన్నది. అదే దశమ రంధ్రము అనతగినటువంటిది. ఇంకా తస్యాంతే సుశిరం సూక్ష్మ బ్రహ్మదండీతి సూరిభి. ఈ బ్రహ్మరంధ్రమునందు బ్రహ్మాండమల్లా వ్యాపించి ఉంటుంది అని పెద్దలు చెప్పుచున్నారు. ఎలా అంటే దాని వివరణ: సూర్యుడు, చంద్రుడు, అగ్నిహోత్రుడు, పరమేశ్వరుడు, పంచమహాభూతములు, చతుర్దశ భువనములు, కాశీ మొదలగు పుణ్యక్షేత్రములు, సప్త సముద్రములు, యజ్ఞ శివార్చనాదులు, సప్త ద్వీపములు, చతుర్వేదములు, మీమాంసాది శాస్త్రములు, చతుషష్టి కళలు, పంచాశద్వర్ణములు, షోడశ స్వరములు, గాయత్రి మొదలగు సప్తకోటి మహామంత్రములు, అష్టాదశ పురాణములు, రజసత్వ సమోగుణములు, మూల ప్రకృతి, చతుర్వింశతి తత్వములు, దశ ప్రాణవాయువులు, జీవుడు, సుషుమ్నా నాడి మొదలైనవి అన్నీ అగ్రరంధ్రంలో ఉన్నాయి. ఇందుకు సందేహం లేదు. ఇదే కుండలిని అనేటువంటి శక్తి. ఇదే సర్వతోముఖంగా ఉంటుంది. ఇందుకు ప్రమాణం తస్య మధ్యగత సూర్య సోమాగ్ని పరమేశ్వర భూతలోకాది నక్షత్ర సముద్రాః పర్వతాఖిలాః ద్వీపాచ్చ నిమ్నగా వేదశాస్త్ర విద్యా కళాక్షరాః సర్వమంత్ర పురాణాని గుణా చైతేశ సర్వశః బీజం బీజాత్మకం తేషాం క్షేత్రాగ్ని ప్రాణవాయువః సుషుమ్నాంతర్గతం విశ్వం తస్యాం సర్వం ప్రతిష్ఠితం. ఇది ఇడా పింగళ సుషుమ్న గురించి. తదుపరి రేచక పూరక కుంభకాలు. రేచకం.
దీనికి సూత్రం ఏంటంటే రేచకానికి బాహ్యాభ్యంతర స్తంభ వృత్తి దేశకాల సంఖ్యాభి పరిదృష్టో దీర్ఘ సూక్ష్మ. రేచకం అంటే ఊపిరిని వెలుపల విడుచుట. ఇట్లు విడిచేందుకు ఉచ్ఛ్వాస అనేటువంటి పేరు. ఈ ప్రాణవాయువు నాసికారంధ్రము నుండి వెలుపలికి 12 అంగుళముల దూరం వస్తుంది. ఉదరస్థితముగు వాయువును బయలుపరచుటచే స్వాభావిక వాయు గమనాగమన నిరోధము బాహ్య వృత్తి అనబడుతుంది. అట్లు హృదయ స్థానము నుండి వెలుపలకు వచ్చుట ఏదో ఆ ప్రాణము యొక్క రాకడకే రేచకము అని పేరు. ఇక పూరకం. పూరకం అంటే ఊపిరిని పూరించటం, అనగా శ్వాసను లోపలికి పీల్చుకొనటం. వెలుపలి వాయువును లోపలకు పీల్చుకొని స్వాభావిక వాయు గమనాగమనములను నిలుపుట అభ్యంతర వృత్తి అంటారు దీన్ని. ఇలా పీల్చేందుకు దీనిని నిశ్వాస అని పేరు. దీనికి అపానమని కూడా పేరు ఉన్నది. ఈ అపానం గుదస్థాన మార్గముగా పోతూ ఉంటుంది. పూరక ప్రాణాయామమునకు బాధతలము మొదట శీర్షము వరకు విషయమగుతుంది. కాన తాను లోపలికి పీల్చిన వాయువు తన శరీరమున ఎంతవరకు చీమలు ప్రాకిన విధముగా తగులుచున్నట్లు తోచునో అంతవరకు చేరేదని నిర్ణయించుకోవాలి. ప్రాణవాయువును అపానమందు వ్రేల్చుట అనబడుతుంది. అంటే హోమము చేసెను అనేటువంటి భావం. దీనినే పూరకమని, నిశ్వాసమని, అపానమని చెప్పబడుతూ ఉంటుంది. ఇక రేచక పూరకముల తరువాత కుంభకం. ఈ కుంభకము అనేది 4 రకాలు. సూర్యభేద కుంభకం, ఉజ్జయి కుంభకం, శీతలి కుంభకం, భస్త్రికా కుంభకం. సూర్యోజ్ఞాయి శీతలీచ భస్త్రీ చైవ చతుర్థిక భేదై దేవవమం కుంభోయ సాత్వహిత కుంభక అని. ఇక్కడ సూర్యభేద కుంభకం అంటే గులకరాళ్ళు, ముండ్లు మొదలగునవి లేనటువంటి ఒక అందమైన పరిశుద్ధమైన స్థలమును ఎన్నుకోవాలి. దాని నిడివి ఒక ధనస్సు పరిమాణంలో ఉండాలి. గాలి, నీరు, అగ్ని భయానికి తావీయకూడదు. ఆసనం మిక్కిలి ఎత్తులో ఉండాలి. పదిలముగా కుడి ముక్కు పుటము నుండి శ్వాసను బయట నుండి లోనికి యథాశక్తి పీల్చాలి. తర్వాత శ్వాసను నెమ్మదిగా ఎడమ ముక్కు రంధ్రము నుండి బయటకు వదలాలి. శ్వాసను పూరించినప్పుడు గాలిని పైకి లాగటం వల్ల లోపలి భాగానికి పరిశుద్ధత కలుగుతుంది. దీనివల్ల వాయు సంజనితమగు 4 విధాల అవరోధాలు నశిస్తాయి. ప్రేగులలోని సూక్ష్మ క్రిములు నశించి స్వస్థత కలుగుతుంది. ఇది సూర్యవేద కుంభకం. తరువాత ఉజ్జయ కుంభకం. ఇది ఎలా అంటే పెదవులు మూసుకుని 2 ముక్కు పుటాల నుండి గాలిని నెమ్మదిగా లోనికి పూరించాలి. పూరించిన గాలిని హృదయం మరియు కంఠానికి మధ్య భాగంలో నిలపాలి.
తరువాత ఎడమ ముక్కు రంధ్రము నుండి గాలిని సావధానంగా రేచించాలి. దీనివల్ల తల మరియు కంఠములోని ఉష్ణం నివృత్తమవుతుంది. సర్వరోగాలు కూడా నివారించబడతాయి. దేహశుద్ధి కలిగి యోగాగ్ని అభివృద్ధి చెందుతుంది. నాడులలోని అన్ని అవరోధాలు తొలగిపోతాయి. జలోదర మరియు తదితర వ్యాధులు నశిస్తాయి. దీనిని నిలిచి ఉన్నప్పుడు, నడుచున్నప్పుడు కూడా ఇది అభ్యసించవచ్చు. ఇక మూడవది శీతల కుంభకం. నాలుక నుండి హ్యూ అనే శబ్దం వచ్చేటట్లుగా గాలి లోనికి లాగాలి. హృదయము మరియు కంఠ మధ్యములో శ్వాసను నిలపాలి. తరువాత రెండు నాసికా పుటాల నుండి శ్వాసను నెమ్మదిగా బయటకు వదలాలి. ఈ శీతల కుంభకం వల్ల దేహం చల్లబడుతుంది. గుల్మము, ప్లీహం, జ్వరం, మలబద్ధకం, అతిదాహం, విషం అనేటువంటి వ్యాధులు ఈ శీతల కుంభకం వల్ల నశిస్తాయి. ఇక నాలుగవది భస్త్రికా కుంభకం. ఇది ఎలా అంటే, వక్షాన్ని మెడను నిటారుగా నిలిపి పద్మాసనములో కూర్చోవాలి. నోరును మూసుకొని రెండు ముక్కు రంధ్రాల నుండి గాలిని నెమ్మదిగా బయటకు నెట్టి తర్వాత శక్తి కొలదిగా శ్వాసను శబ్దము వచ్చేటట్లుగా లోపలికి లాగాలి. గాలిని మాత్రం కంఠము మరియు తల మధ్య భాగంలోనే నిలుపుకోవాలి. తర్వాత మళ్ళీ శ్వాసను బయటకు వదిలి కమ్మరివాడు కొలిమితిత్తిని ఊదునట్లు తిరిగి తిరిగి సాధన చేస్తూ ఉండాలి. అలసట కలిగినట్లయితే కుడిముక్కు రంధ్రము నుండి గాలిని లోనికి పీల్చుకుని పొట్ట నిండా గాలి నిండినట్లు తోచినచో రెండు ముక్కు పుటములను వేళ్లతో మూసి ఉంచి కుంభకం చేసి తదుపరి దానిని ఎడమ ముక్కు రంధ్రము నుండి బయటకు వదలాలి. ఈ కుంభకముచే కంఠ సంబంధమైన వ్యాధులు తొలగిపోతాయి. జీర్ణకోశంలోని జఠరాగ్ని వృద్ధి అవుతుంది. కుండలిని జాగరణకు అనువైన పరిస్థితి ఏర్పడుతుంది. అంతరంగిక దోషాలు తొలగి పవిత్రత చేకూరుతుంది. సంతోషం, ఆనందం అతిశయిస్తుంది. బ్రహ్మనాడి లేక సుషుమ్నా నాడి ముఖద్వారమున కప్పియుండు కపాన్ని హరిస్తుంది. భస్త్రికా కుంభకమును హఠయోగ విద్యార్థులు ఎక్కువగా అభ్యసిస్తారు. దీనివల్ల బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి అను మూడు గ్రంథులు విప్పారుతాయి. ప్రకృతి యొక్క త్రిగుణాలను అతిక్రమించేందుకు మనకు వీలు కలుగుతుంది. తరువాతది కేవల కుంభకం. ఊపిరిని లోపలకు వెలుపలకు పోనీయక నిలుపుదల చేయటం. పై భాగమున ఉండు ప్రాణమనియు క్రింది భాగమున ఉండున్నది అపానమనియు చెప్పబడుతూ ఉంటుంది. పైకి క్రిందికి నడుచుచుండెడి ఊపిరిని బిగబట్టి సాధనము చేయుట వలన పై భాగమున నడుచుచుండెడి అపానమును ప్రాణమును, క్రింది భాగమున నడుచుచుండెడి అపానమును ఈ రెంటిని ఒకటిగా చేర్పించిన వాడగుచున్నాడు.
అనగా ప్రాణాయామం చేయువాడు ఊపిరిని ఒక ముక్కున పీల్చి మరి ఒక ముక్కున వదులుచున్నాడు. అట్లు చేయుట వలన ఊర్ధ్వవాయువును అధోవాయువును చేర్పించిన వాడగుచున్నాడు. కాబట్టి అది ప్రాణమును అపానమునందు వేల్చుట అనబడుతుంది. రేచకమందు వెలికి వచ్చిన వాయువును హృదయము నుండి వెలికి వచ్చుటకు ఎంత కాలము పట్టునో దానిలో సగము కాలము ఆ 12 అంగుళముల దూరమున అడిగి ఉంటుంది. అనగా ముందు వెనుకలకు పోక అచ్చటనే ఉంటుంది. అట్టుండుటకే కుంభకము అని పేరు. ఇది వెలుపల తటస్థించిన కుంభకము కాబట్టి దీనికి బాహ్య కుంభకమని పేరు. వెలికి వచ్చి ఆ ప్రాణవాయువు లోనికేగుటకే పూరకము అని నామం. ఈ ప్రాణవాయువు లోనికేగునంతటి కాలములో సగము కాలము మాత్రము ఆ లోపల వాయువు అట్లు అడగి ఉంటుంది. అట్లడిగి ఉండుటకే అంతర్కుంభకము అని పేరు. ప్రాణాయామస్తు విజ్ఞేయో రేచపూరక కుంభకై అనేది వచనం. రేచక పూరక కుంభకములు మూడు కలిసిననే ప్రాణాయామమును అర్థము వస్తుంది. ఇంకా దీనికి శ్లోకం ఏం చెప్తారంటే, రేచకం పూరకం త్వక్తా సుఖం యద్వాయుధారణం ప్రాణాయామో య మిత్యుక్త నైవై కేవల కుంభక అని వశిష్ఠ సంహితలో ఉన్నది. రేచక పూరకములు లేకుండగానే సుఖముగా వాయు నిరోధము చేయుట కేవల కుంభకమును ప్రాణాయామమని చెప్పబడినది. అది శ్లోకభావం. కాగా రేచకాది త్రయమునకే ప్రాణాయామమనుట పొసగదు. కావున రేచకాదులు ఒక్కొక్కటియు ప్రాణాయామములే వాని అన్నింటి ఎందు వ్యాపించినది. కావున ఇది ప్రాణాయామ సామాన్య లక్షణం. ఈ కుంభకము సులువుగా కలిగేటువంటిది కాదు. అభ్యాసవశమున పూర్వ పూర్వ భూమికలను కడచిన క్రమంగా లభిస్తుంది. ఇది కుంభకము యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, దిగచెమటలు పోసినట్లయితే అది అధమ కుంభకం. శరీర కంపం కలిగిందంటే అది మధ్యమ కుంభకం. శరీరోద్ధితి కలిగినట్లయితే అది ఉత్తమ ప్రాణాయామం. ఇందు తొలుతటి కుంభకములను అభ్యసించుతూ పై పై కుంభకములు కలుగుదనుక ప్రయత్నించాలి. శ్వాస ప్రశ్వాసలు శరీరమున సహజములయ్యి ఉత్తమ ప్రాణాయామముచే నశిస్తాయి. ఆ రెండూ నశించినట్లయితే కేవల కుంభకమును చేసేందుకు వీలవుతుంది. ఇట్టి కుంభకము సాధించినట్లయితే అట్టి వారికి మూడు లోకములందు కూడా దుర్లభమైనటువంటిది ఏదీ లేదు అని చెప్పబడుతూ ఉన్నది. తర్వాయి భాగాల్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవ.